మన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి మనం ఈ రోజున అన్ని శాఖలకు సంబంధించి పూర్తి స్థాయి సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో కొన్ని గ్యాప్స్ ఏదైతున్నాయో మీరు కొన్ని డేట్లు పెట్టినారు రెండు మూడు శాఖల వాళ్ళు, ఆ టైం లోపల మీరు దాన్ని పూర్తి చేయండి. తర్వాత ఇప్పుడు ప్రభుత్వం అందించే పథకాలలో ఐదు వందల సబ్సిడీ పథకం ఏదైతే ఉందో గ్రామాలకు పోయినప్పుడు అడుగుతూ ఉన్నారు. గ్రామ పంచాయతీ సెక్రటరీస్ కూడా వచ్చినారు. సెక్రటరీలు గ్రామ పంచాయతీ సెక్రటరీస్ కూడా నేను వచ్చినప్పుడు అక్కడ అడిగితే మాకు రాలేదంటే అర్హత ఉంటే బాగోదు. మీ బాధ్యత ప్రభుత్వం అందించే ప్రతి పథకాన్ని అర్హత కలిగినటువంటి పేదలకు అందించే బాధ్యత మీదే కాబట్టి ఐదు వందల గ్యాస్ బండ విషయంలో కూడా చిన్న చిన్న పొరపాట్లు, అప్పుడు ఆధార్ కార్డు లింక్ చేయలేదనో, రేషన్ కార్డు లేదనో, కొన్ని రూల్స్లో కొన్ని అవి లేకపోవడం వల్ల అర్హత ఉన్న ఆగిపోయినటువంటి కొన్ని సందర్భాలు ఉన్నాయి. అక్కడక్కడ అవి ఫుల్ఫిల్ చేయండి. రెండు వందల యూనిట్ల జీరో బిల్లులో కూడా ఏదైనా అర్హత ఉండి ఆగిపోతే వెంటనే వాళ్ళకు కూడా రెండు వందల యూనిట్ల జీరో బిల్లు పథకం వర్తించే విధంగా దానికోసం కూడా తప్పనిసరిగా ఎక్కడ ఉండొద్దు. మనకు మండలంలో పూర్తి స్థాయిలో వందకు వంద శాతం టార్గెట్ పెట్టుకొని ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు అన్ని వర్గాల పేద ప్రజలకు అందాలి. అర్హత ఉండి అందించకపోతే అధికారులు ఆ శాఖలో పనిచేసి కూడా మీకు కూడా సాటిస్ఫాక్షన్ ఉండదు. మీకు కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలా, మీరు కూడా మరి తృప్తిగా మీరు సర్వీస్ చేసినామనే భావన మీ మనసులోకి రావాలంటే ఖచ్చితంగా మీరు మరి పూర్తి స్థాయిలో బా ఇది మరి మినిమం నా బాధ్యత అని చెప్పేసి మీరు ఫీల్ అవ్వాల్సిందే. ఫీల్ అయ్యి ప్రతి పథకాన్ని పేద ప్రజలకు అందించే దాంట్లో మీరు ముందుండాలి. ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, రేషన్ కార్డు కూడా అందరికీ చివరి వరకు కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే చాలా ఇచ్చినాం. అవే కాకుండా ఇవాళ ఈ మండలంలో ఈఎస్ఐ హాస్పిటల్ కోసం కూడా మరి ల్యాండ్ కలెక్టర్ గారిని అడగగానే ల్యాండ్ కూడా ఇచ్చినారు. మన ఢిల్లీ పోయినప్పుడు కూడా ఈఎస్ఐ హాస్పిటల్ మంజూరు చేయాలని నేను మన స్థానిక ఎంపీ గారు మరి కేంద్ర పాండురంగాపురం రైల్వే స్టేషన్ ఎక్స్టెన్షన్ చేయాలని, అదేవిధంగా ఆ మంత్రి గారిని ఈఎస్ఐ హాస్పిటల్ మరి మంజూరు చేయాలని చెప్పేసి లేబర్ మినిస్టర్ గారిని కూడా మన హైదరాబాద్లో కలిసి మనం రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ మినిస్టర్ హైదరాబాద్ లెవెల్లో నా నియోజకవర్గంలో ఈఎస్ఐ హాస్పిటల్ మరి మంజూరు చేయాలని మన కార్మిక శాఖ మంత్రి గారు కూడా లెటర్ ఇచ్చాను, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా లెటర్ ఇచ్చాను, కలెక్టర్ గారి దగ్గర కూడా ఫైల్ పంపించాను. ఈఎస్ఐ హాస్పిటల్ మంజూరు కోసం మన ప్రాంతంలో స్థలం కేటాయించినారు. నుంచి మనం పనిచేస్తా ఉన్నాం. అదే కాకుండా ఈ మండలంలో ఇంకా ప్రధానమైనది ఇవాళ ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నాం మనం. ఇప్పటికే ఇవాళ కూడా గోదావరి పెరిగి ఉన్న పెరిగే ఉంది. ఆరేడు సార్లు వచ్చింది ఈ వర్షాకాలం సీజన్లో. ఏదైనా మనకు ప్రమాదం జరగలేదు. మరి ప్రమాదం జరగకుండా గోదావరి ఆ లెవెల్ వచ్చిపోతూ ఉంది. బూర్గంపాడు విలేజ్లో కూడా మరి అక్కడ వాళ్ళు మీ మెరక ప్రాంతాలకు పోతాం, స్థలాలు కావాలని దరఖాస్తు ఇచ్చినారు. నూట ఎనభై నాలుగు మంది బూర్గంపాడు విలేజ్లో వివరాలతో రాసి ఇచ్చినారు. అది ఎంఆర్ఓ గారు రాలి, ఎంఆర్ఓ గారు చెప్పండి, వారం పది రోజుల్లో మెరక ప్రాంతంలో ఇంటి స్థలాలు మీరు నోట్ చేసుకోండి. వారు కూడా లిస్ట్ ఇచ్చినా ఆ రకంగా వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళు వాళ్ళ ఇల్లుకు ఇంట్రెస్ట్గా పోతామని చెప్పినారు. మెరక శాఖల వారికి సంబంధించినప్పుడు డిపార్ట్మెంట్ వారి ప్రగతి నివేదిక.